బాగున్నారా? సో మనము spring boot అప్లికేషన్ డెవలప్మెంట్ నేర్చుకుంటున్నాం. ఈ ప్లేలిస్ట్ వచ్చేసి దానికే చిన్న చిన్నగా, అంటే step by step, one step at a time మనము స్లో స్లోగా వెళ్తున్నాం. మనం ఈజీగా ఐడెంటిఫై చేయడానికి నెంబరింగ్ కూడా ఇచ్చాను ఫ్రెండ్స్. ఇది ఫాలో అయ్యారనుకోండి, బిగినింగ్ నుంచి ఎండింగ్ దాకా మీకు ఒక ఫ్లోలో చెప్పడానికి హండ్రెడ్ పర్సెంట్ నేను ట్రై చేస్తాను, ఓకేనా? సో ఆ ప్రాసెస్లోనే మనము మన అప్లికేషన్ ప్రాపర్టీస్ ఫైల్ నుంచి డేటాను ఎట్లా రీడ్ చేయాలి అని చెప్పి మనం చూస్తున్నాం. దీనికి నేను ఇంతకుముందు రెండు వీడియోస్ చేశా. ఒకటి ఎట్ the rate value, ఇంకోటి at the rate configuration properties అని చెప్పి ఈ రెండు వీడియోస్ చేశాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మూడో వీడియో ఏంటంటే దీనిపైన అసలు ఎప్పుడు ఏది వాడాలి అండ్ దీని డిఫరెన్సెస్ ఏంటివి అనేది మనం డిస్కస్ చేద్దాం. ఇది ఒక famous interview question friends, Spring Boot interview questions లోపల ఇది ఒకటి వన్ ఆఫ్ the question, ఓకేనా? సో ఇప్పుడు మనం చూసినట్లయితే నాకు ఇక్కడ అప్లికేషన్ ప్రాపర్టీస్ అనే ఫైల్ ఉంది. దీంట్లోపల కొన్ని ఫీల్డ్స్ ఉన్నాయి. లైక్ బుక్ రిలేటెడ్గా ఒక నాలుగు ఫీల్డ్స్ ఉన్నాయి, రెస్టారెంట్ నేమ్ అని చెప్పి ఒక ఫీల్డ్ ఉంది, ఓకేనా? ఇప్పుడు ఒక్క సింగిల్ ఫీల్డే ఉన్నప్పుడు నేను ఏం చేస్తా అంటే ఎట్ the rate value వాడతా. It's easy for me. అదే నాలుగు ఫీల్డ్స్ ఉన్నప్పుడు నేను ఏం చేస్తా అంటే కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్లోకి పెట్టేసి నేను ఎక్స్ప్లె ఇది నేను చెక్ చేస్తాను అన్నట్టు, ఓకేనా? ఇప్పుడు మన అప్లికేషన్ ప్రాపర్టీస్లోకి వెళ్ళినట్లయితే నాకు ఇక్కడ సర్వర్ పోర్ట్ అని చెప్పి ఒకటి ఉంది, బుక్ నేమ్స్ అని చెప్పి ఒకటి ఉంది, ఓకేనా? సో ఈ సర్వర్ పోర్ట్ని నేను ఇక్కడ సింపుల్గా అప్లికేషన్ ప్రాపర్టీస్ ద్వారా నేను రీడ్ చేస్తున్నా. I mean application ప్రాపర్టీస్లో వాల్యూను at the rate value annotation ద్వారా ఈ సర్వర్ పోర్ట్ని నేను రీడ్ చేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? అదే మిగతా ఫీల్డ్స్ ఐదు ఫీల్ ఈ నాలుగు ఫీల్డ్స్ ఉన్నాయి కదా, దీన్ని కూడా నేను ఇక్కడ పెట్టుకోవచ్చు ఎట్ the rate వాల్యూతోని. బట్ ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే సిమిలర్ ఫీల్డ్స్ కదా, అంటే బుక్ నేమ్, ఆథర్, పేజెస్ ఇవన్నీ సిమిలర్ ఫీల్డ్స్ కదా. సో వీటిని సిమిలర్ కేటగిరీలో పెడితే ఈజీ అవుతుంది, అంతేగాని ఇండివిజువల్గా పెడితే ఏంటంటే మెయింటెనెన్స్ అనేది ఎక్కువ అవుతుంది. సో నేను ఏం చేసిన అంటే సింపుల్గా వన్ ఆఫ్ the వీడియోలో మనం డిస్కస్ చేసాం మన పాత వీడియో లోపల ఏంటిది, సింపుల్గా ఒక కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్ని పెట్టేసుకొని నేను ఇవి పెట్టుకున్నా. దీంట్లో ఫీల్డ్స్ నేమ్, ఆథర్, పేజ్ అని చెప్పి ఇవి ఈ నేమ్స్కి ఈక్వల్గా పెట్టుకున్నా. ఇక్కడ నేను ఏం చేసిన సింపుల్గా ప్రిఫిక్స్ బుక్ అని ఇచ్చా. సో ఈ బుక్ రిలేటెడ్ ఉన్న ఫీల్డ్స్ అన్నీ దీంట్లో పడిపోతాయి అని చెప్పి నేను చెప్తున్నా. ఇది కాన్ఫిగరేషన్ కదా. సో దీన్ని నేను ఏం చేసిన ఆటో వైర్ చేసిన, అంతే సింపుల్గా ఆటో వైర్ చేసిన. ఇది నాకు ఇక్కడ యూజ్ అయిపోయింది. ఈ ప్రాపర్ ఈ ఈ ఏపీఐ లోపల ఫీల్డ్స్ తెచ్చుకొని ఇంకో బీన్కి సెట్ చేసి ఆ బీన్ని నేను రిటర్న్ చేస్తున్నా. అంటే ఇక్కడ మీనింగ్ ఏంటిది అంటే సింగిల్గా ఉన్నప్పుడు దీన్ని వాడు, డబుల్గా మల్టిపుల్ ఫీల్డ్స్ ఉన్నప్పుడు దీన్ని వాడు అంటున్నా. ఓకేనా? ఇప్పుడు అప్లికేషన్ ప్రాపర్టీస్ అని ఉంది కదా, పోర్ట్ అని ఉంది కదా. ఇప్పుడు సపోజ్ నేను పోర్ట్ వన్ అని ఇస్తా. పోర్ట్ వన్ ఇచ్చి రన్ చేశాను అనుకోండి, ఏమవుతుంది? ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతుంది ఇది. ఎందుకు ఎందుకు అంటే పోర్ట్ వన్ అనేది not existing కదా. అంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? సింపుల్గా చూస్తే చూడండి, సర్వర్ పోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది, పోర్ట్ వన్ ఇచ్చినావు అందుకే ఫెయిల్ అయిపోతుంది అంటుంది. అంటే ఇక్కడ నేను పోర్ట్ అని ఇచ్చా కదా, ఇప్పుడు నేను పోర్ట్ వన్ ఇచ్చాను అనుకోండి, పోర్ట్ వన్ ఇచ్చి సేవ్ చేస్తే ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది, ఎగ్జిక్యూట్ అవుతుంది ఇది. ఓకేనా? సో అట్లా నాకు ఏంటిది ఈ అప్లికేషన్ ప్రాపర్టీ, ఈ ఎట్ the rate value అనేది ఏంటిది అంటే ఇది వెరీ స్ట్రిక్ట్, కంప్లీట్ మనం నేమ్ ఇవ్వాలి. కంప్లీట్గా నేమ్ ఇస్తున్నాం కాబట్టి అది ఏమవుతుంది, టూ మచ్ వర్బోస్ అవుతుంది, అంతేనా? ఇప్పుడు దాన్నే మనము చూసినట్లయితే మనం కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్ లోపల ఇదే దాన్ని చెక్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు పేజెస్ అని ఉంది కదా, నేను సింపుల్గా ఎట్ the rate ఇది అండర్ స్కోర్ కౌంట్ అని చెప్పి ఇచ్చా. ఓకేనా? ఇప్పుడు నా ఈ సెపరేట్ బీన్లో పెట్టుకున్నా కదా ఇక్కడ పేజెస్ అని చెప్పి, ఇక్కడ కౌంట్ అని తీసుకోవచ్చు నేను, బట్ తీసుకుంటే fine, well and good. But ఇది కరెక్ట్ కాదు కదా. ఎందుకు? మనకు జావా అనేది ఈ సార్ట్ ఆఫ్ వేరియబుల్ నేమ్ని అంతగా రికమెండ్ చేయదు కదా. సో నేను ఏం చేస్తా, సింపుల్గా పేజెస్ కౌంట్ అంట. సో ఇట్లా నేను ఇట్లా నేను డిఫైన్ చేసుకోవచ్చు ఇట్లున్నప్పుడు. సో ఇది క్యామెలింగ్ కేస్ని సపోర్ట్ చేస్తుంది అండ్ ఇది ఒక రిలాక్స్డ్ బైండింగ్. నేను కంప్లీట్ స్ట్రిక్ట్ బైండింగ్ ఇవ్వకుండా నేను రిలాక్స్డ్ బైండింగ్ ఇస్తున్నా. దీని కరస్పాండింగ్లో ఉన్నటువంటి సెటర్స్ గెటర్స్ని నేను చేంజ్ చేసుకుంటే సరిపోతుంది సింపుల్గా. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే జనరేట్ సెటర్స్ అండ్ గెటర్స్ లోపల ఈ ఫీల్డ్కు ఉన్నటువంటివి నేను జనరేట్ చేసుకుంటే సరిపోతుంది. నా కంట్రోలర్ లోపల దీన్ని నేను చెక్ చేసుకు చేంజ్ చేసుకుంటా అంతే. Get pages count. ఇప్పుడు సింపుల్గా నేను రన్ చేశాను అనుకోండి ఈ ఏపీఐని, ఏది నా ఏపీఐ ఏది బుక్ కాన్ఫిగ్ కదా, ఈ ఏపీఐ నేను రన్ చేశాను అనుకోండి, మళ్ళీ ఎప్పటిలాగా నాకు వాల్యూస్ అనేవి వచ్చేసేయాలి. ఓకేనా? One minute, application port eight zero eight one. Okay, ఇది ఎక్కడనో ఫెయిల్ అయింది. ఓకే, హా, ఇక్కడ మనం ఎట్ the rate value ఇచ్చాం కదా, మనం దీన్ని చేంజ్ చేయలేదు బేసిక్గా అట్లా. హా, ఇప్పుడు సేవ్ చేసేసి దీన్ని ఎగ్జిక్యూట్ చేశాను అనుకోండి, కంప్లీట్గా ఎగ్జిక్యూట్ అయిపోవాలి. ఓకేనా? It's working now. Yeah, వచ్చేసింది, అంతేనా? సో ఇట్లా నాకేంటిది అంటే మాడిఫికే ఇప్పుడు నాకు రిలాక్స్డ్ బైండింగ్ ఉన్నది. ఇప్పుడు ఎట్ the rate value లోపల ఏంటిది రిలాక్స్డ్ బైండింగ్ అనేది లేదు. ఓకేనా? సపోజ్ ఇక్కడ నేను అప్లికేషన్ ప్రాపర్టీస్ని నేను ఇక్కడ వాడుతున్నా కదా కంట్రోలర్ లోపల, దీన్ని ఈ ప్రాపర్టీ కదా, ఈ ప్రాపర్టీ అనేది నాకు ప్రాజెక్ట్ లోపల ఒక థర్టీ ఫార్టీ ప్లేసెస్లో ఉంటే ఈ ఫీల్డ్ అనేది చేంజ్ అయింది అంటే ఈ థర్టీ ఫార్టీ ప్లేసెస్ లోపల నేను మాన్యువల్గా పోయి చేంజ్ చేయాలి, అంతేనా కదా. ఆ డిపెండెన్సీ అనేది చాలా ఎక్కువ ఇక్కడ. కానీ నాకు ఇక్కడ ఇందాక నేను చేంజ్ చేసిన పేజెస్ కౌంట్ అనేది సింపుల్గా కరెస్పాండింగ్ బీన్లోకి వెళ్ళేసి నేను చేంజ్ చేసుకుంటే సరిపోతుంది కదా. నాకు ఇంత ఇంత థర్టీ ఫార్టీ ప్లేసెస్ గురించి నేను ఆలోచించాల్సిన అవసరం ఉండదు కదా. సో ఈ డిపెండెన్సీ అనేది చాలా ఈజీ నాకు, ఓకేనా. సో ఆ డిపెండెన్సీ అనేది ఇక్కడ హార్డ్గా ఉంటే మనకు ఎట్ the rate value లోపల హార్డ్గా ఉంటే ఇక్కడ చాలా ఈజీగా ఉంటుంది. అది వన్ ఆఫ్ the difference అన్నట్టు. ఓన్లీ ఒకటే ప్లేస్ లోపల వెళ్తాం. మళ్ళీ ఏంటిదంటే ఇక్కడ కాన్ఫిగ్ ప్రాపర్టీస్ లోపల మనము వ్యాలిడేషన్స్ పెట్టుకోవచ్చు డైరెక్ట్గా. అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ నాకు పేజెస్ కౌంట్ ఉంది టూ సిక్స్టీ అని ఉంది, ఓకేనా. నేను ఇక్కడ వాడుతున్నా. నాకు ఆ పబ్లిషర్ ఏం చెప్పిండు అంటే లేదు బాస్ నాకు ఓన్లీ టూ హండ్రెడ్ పేజెస్ ఉన్నవే కావాలి అన్నాడు అనుకో, మనం ఇన్ బిఫోరే మనము దీన్ని ఎలిమినేట్ చేసేయచ్చు ఈ వ్యాలిడేషన్స్. అంటే అదొకటి. సపోజ్ ఇది బుక్ నేమ్ అనేది ఎప్పుడు ఎంటీగా ఉండద్దు, బుక్ ఆథర్ నేమ్ అనేటోడు ఎంటీగా ఉండద్దు, ఇట్లాంటి వ్యాలిడేషన్స్ మనం పెట్టుకోవచ్చు. ఎట్లా పెట్టుకోవాలి వ్యాలిడేషన్స్ అంటే, సో ఫస్ట్ మీ ప్రాజెక్ట్లోకి వెళ్ళండి. ప్రాజెక్ట్లోకి వెళ్ళేసి మీరు ఏం వర్షన్ వాడుతున్నారు అంటే నేను ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే three point two point five వాడుతున్నా. దీంట్లోపల మీకు స్టార్టర్ డిపెండెన్సీ ఒకటి ఉంటుంది. ఏంటిది స్టార్టర్ డిపెండెన్సీ వచ్చేసి ఏంటిది spring boot స్టార్టర్ వ్యాలిడేషన్ అని చెప్పి ఒక డిపెండెన్సీ ఉంటుంది. ఓకే, ఇది స్టార్టర్ డిపెండెన్సీ. డైరెక్ట్గా మీరు దాన్ని వాడుకోవడమే. ఇక్కడ స్టార్టర్ డిపెండెన్సీ వాడుకున్నట్లయితే ఇది పెట్టుకొని మీరు రిఫ్రెష్ కొట్టినట్లయితే మీకు అన్నీ వచ్చేస్తాయి. ఓకేనా, ఇప్పుడు చూపిస్తాను నేను నా కాన్ఫిగ్కి వెళ్ళి ఇక్కడ సింపుల్గా నేను పేజెస్ కౌంట్ వచ్చేసి మ్యాక్సిమం పేజెస్ కౌంట్ వచ్చేసి టూ హండ్రెడ్ అలో చేయు. ఒకవేళ ఫెయిల్ అయితే something like pages count should not be more than more than two hundred అని చెప్పి ఇస్తా. అంటే ఒకవేళ ఫెయిల్ అయితే సింపుల్గా ఆ వ్యాలిడేషన్ చెక్ చేసుకో అంటుంది. ఓకే, ఆ మెసేజ్ పంపియు అంటున్నా. ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది ఇది ఎందుకు? ఇక్కడ చూసినట్లయితే టూ సిక్స్టీ అనేది నాకు ప్రాపర్టీస్ ఫైల్ లోపల ఉంది. Okay, two sixty properties file లోపల ఉంది. బట్ నేను ఇక్కడ ఎంత ఇస్తున్నా, టూ హండ్రెడ్ మాత్రమే ఇస్తున్నా, అంతేనా? సో అందుకు ఇది ఫెయిల్ అయింది. ఫెయిల్ అయినాక రీజన్ ఏమొచ్చింది, ఇక్కడ ఇచ్చినటువంటి మెసేజ్ వచ్చింది, pages count should not be more than two hundred అని చెప్పి నేను స్పెసిఫిక్గా ఇచ్చా. సో ఇట్లా మనము వ్యాలిడేషన్స్ కూడా మనం వేసుకోవచ్చు ప్రాపర్గా. ఏంటిది మన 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 కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్ పైన వ్యాలిడేషన్స్ కూడా ఇన్ బిఫోరే వేసుకొనేసి ప్రాపర్ డేటాను మనం ఇన్ బిఫోరే మనం తెచ్చుకోవచ్చు. సో ఇట్లా మనకు కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్కి వాల్యూ ప్రాపర్టీస్కి డిఫరెన్సెస్ ఏమేం డిఫరెన్సెస్ అంటే నేను సింపుల్గా నన్నే ఈ ఇంటర్వ్యూ క్వశ్చన్ అడిగితే నేను ఒకటే చెప్తా. See, at the rate value అనేది ఒక ఫీల్డ్కి మాత్రం ఉన్నప్పుడు మాత్రమే నేను వాడతా. నాకు మల్టిపుల్ ఫీల్డ్స్ ఉండి డిపెండెన్సీ ఉన్నది అంటే ఆ రిలేటబిలిటీ ఉంది ఆ ఫీల్డ్స్ మధ్యలో. లైక్ ఒక బుక్ అనేది తీసుకుంటే నేమ్, పేజెస్, ఆథర్ అనే ఫీల్డ్స్ అనేవి బుక్ లోపల ఉంటాయి. ఈ డిపెండెన్సీ ఉన్నప్పుడు నేను కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్కి వెళ్తా. ఎందుకు అంటే కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్లో నాకు రిలాక్స్డ్ బైండింగ్ వస్తుంది. అంటే నేను ఇప్పుడు ఎద్ద ఇప్పుడు అండర్ స్కోర్ ఉందనుకో, అండర్ స్కోర్ తీసేసి డైరెక్ట్గా క్యామెల్ కేసులోకి వెళ్ళిపోవచ్చు. ప్లస్ నాకు వ్యాలిడేషన్స్ వస్తాయి. లైక్ ఇందాక మనం చూసినట్టుగా టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ అట్లా వ్యాలిడేషన్స్ వస్తాయి. అండ్ ఒకవేళ నేను ఒక ఫీల్డ్ నేమ్ చేంజ్ చేసుకోవాలనుకుంటే నేను ఓన్లీ బీన్ దగ్గరికే వచ్చి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది, మిగతా వాటి గురించి నేను ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను చెప్తా. సో ఇట్లా నాకు డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. కానీ కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్ ఎక్కువ నీకు ఫీచర్స్ ఇచ్చినా కూడా నీకు ఒక్క ఫీల్డ్ రెండు ఫీల్డ్సే ఉన్నాయి అనుకుంటే నువ్వు ఎట్ the rate వాల్యూకి పోవడం చాలా చాలా బెటర్. ఎందుకంటే అనవసరంగా నువ్వు ఒక బీన్ని క్రియేట్ చేయట్లేదు అట్లా. అప్పుడు ఈ కాన్ఫిగరేషన్ ప్రాపర్టీస్ అంటే ఏమవుతుంది, ఎట్ the rate configuration వాడుతున్నాం కాబట్టి మనము ఏం చేస్తున్నాం, ఇక్కడ ఒక బీన్ అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ ఎప్పుడు స్ప్రింగ్ ఐఓసి అనేది స్కాన్ చేసినప్పుడు స్ప్రింగ్ కంటైనర్ ఇది ఒక బీన్ని క్రియేట్ చేస్తుంది, ఈ ప్రాపర్టీస్ని ఆటోవైర్ చేస్తుంది ఇంకో దగ్గర. సో ఈ ఆపరేషన్స్ అనేవి తగ్గించవచ్చు when you want only one or two fields అట్లా. సో ఇది ఫ్రెండ్స్ క్లాసిక్ డిఫరెన్స్ వచ్చేసి. మీకు ఇది ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ యూజ్ అయితే గిట్ట నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా తక్కువ మంది ఉన్నారు ప్రస్తుతానికి. ఓకేనా? Thank you so much friends, thank you. It's me Karthik.